Hi, welcome to Saki family. ఈరోజైతే బీరకాయ పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. బీరకాయ పులుసు మీరు ఎప్పుడన్నా విన్నారా, తిన్నారా? చాలా బాగుంటుంది, రండి చూద్దాం. ఇప్పుడైతే నూనె వేసుకుని దానికి ఏమేమి కావాలి అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, అలాగే ఈ సైజులో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు. సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అంటే పచ్చివాసన పోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఇంకొక 2 నిమిషాల పాటు సిమ్లోనే వండుకోవాలండి, హైలో అస్సలు వండకూడదు. సిమ్లో వండుకుంటేనే కూర టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బీరకాయలు చూసారా ఏ విధంగా కట్ చేశానో. మనం కట్ చేసుకున్న బీరకాయలను అందులో వేసేసుకుందాం. అంతేనండి, ఎంత సింపుల్గా ఈజీగా అయిపోతుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు మీరు పెరుగు కానీ చారు కానీ సాంబార్ కానీ ఏం అక్కర్లేదండి, ఉత్తు పులుసుతో తినేస్తారు. అందులో కొద్దిగా కారం వేసుకుని నానబెట్టిన చింతపండు, కొంచెం బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందామండి. మగ్గకుండా పోయకూడదు, ముక్క సరిగ్గా ఉడకదు. బీరకాయ బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకుని కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ అంటే స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి. కానీ కొద్దిగా వేసుకుంటే మాత్రం ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు తీపి ఇష్టం లేకపోతే మాత్రం కొద్దిగా వేసుకోండి. చూసారా, రెడీ అయిపోయిందండి. ఎంత సింపుల్గా ఈజీగా సూపర్ టేస్టీ birakaya pulusu అదిరిపోయిందండి. మా రాజుగారికి వేడి వేడి అన్నంలో వేడి వేడి birakaya pulusu వేసి నెయ్యి వేసి పెట్టానండి. అసలు అమృతంలాగా తిన్నారనమాట. అంత ఇష్టం, అంత బాగుంది నిజంగానే. పెరుగు కూడా వేసుకోలేదు, ప్రామిస్గా చెప్తున్నాను. సూపర్గా ఉంటుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కూడా వండుకుని ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. మరి ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే కనుక మరి ఏం చేయాలి, మరి లైక్ చేసుకోవాలి కదా. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలాగ చెప్పండి. ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా కొత్త కొత్త వెరైటీస్తో, కొత్త కొత్త వంటలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇప్పుడైతే birakaya pulusu మాత్రం యమ్మీ యమ్మీ అండి. అబ్బబ్బబ్బా సూపర్గా ఉంది, నాకు నోరు ఊరిపోతుంది. అసలు వేడి వేడి అన్నంలో ఆ కూర వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బ, ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చని వాళ్ళు కూడా, బీరకాయ తిన్న వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. నాది ప్రామిస్. Thank you.